హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. కోపము నుబ్బును గర్వము నాపోబక యునికియును దురభిమానము నిర్వ్యాపారత్వము అనునవి కాపురుష గుణంబులండ్రు కౌరవనాథ అని విదురుడు ధృతరాష్ట్ర మహారాజుతో చెప్తున్నాడు. అందులో కోపము, ప్రతి చిన్నదానికి ఉబ్బిపోయేటటువంటి గుణం ఉండడం, గర్వము, తృప్తి లేనటువంటి జీవితం, ఆపోవక యునికియు దురభిమానము, ఏదో ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ విషయంలో నేను చాలా గొప్పవాణ్ణి అన్న భావన సర్వత్రా కూడా అన్వయం చేసుకుంటూ ఉండడం దురభిమానము. అలాగే నిర్వ్యాపారత్వము. నిర్వ్యాపారత్వము అన్న మాటకు అర్థం ఏంటంటే ఏ పని చెయ్యకుండా కాలక్షేపం చేసేయడం. భగవంతుడిచ్చినటువంటి అపూర్వమైనటువంటి అవకాశాల్లో మనుష్య జీవితం ఒకటి. అది ఎంతకాలం ఉంటుంది అంటే చెప్పడం చాలా కష్టం. నిత్యమా జీవితము నీటిపై బుగ్గ అని ఇంతకాలం ఉంటుంది అని ఎవరూ చెప్పలేరు. కానీ భగవంతుడిచ్చినటువంటి కాలాన్ని సద్వినియోగం చేసుకోకుండా కేవలముగా ఏదో ఊపిరితో ఉండడం కోసమే జీవితము అన్నట్లుగా బ్రతికేయడం మాత్రం దోషం. ఖచ్చితంగా సాత్వికమైన ఆహారం తీసుకోవాలి, వ్యాయామం చెయ్యాలి, శరీరాన్ని ఆరోగ్యంగా నిలబెట్టుకోవాలి. కానీ శరీరాన్ని ఆరోగ్యంగా నిలబెట్టుకోవడానికి ప్రయోజనం ఏమిటి? ఈ శరీరాన్ని సక్రమంగా ఎవరు ఉపయోగించుకుంటారో వాళ్ళు ఉత్తర జన్మలలో కూడా మళ్ళీ మనుష్య శరీరాన్ని పొంది భగవంతుణ్ణి చేరుకోవడానికి కానీ మరికొంత అభ్యున్నతిని పొందడానికి కానీ అవకాశం ఉంటుంది. అసలు ఎంతసేపు దీన్ని చాలా జాగ్రత్తగా ఉంచడం ఒకటే జీవితానికి లక్ష్యం అనుకోండి. దీన్ని పోషించడం, దీన్ని చక్కగా పడుకోబెట్టడం, దీన్ని ఆరోగ్యంగా ఉంచడానికి వ్యాయామం చేయడం అంతవరకు మంచిదే. కానీ దాన్ని ఉపయోగించుకోవడం అది లేనప్పుడు ప్రమాదానికి ఎడుతుంది. ఎందుకనంటే ఈ శరీరమునకు రెండు పేర్లు ఉన్నాయి. ఒకటి శరీరము, రెండు దేహము అని పిలుస్తారు. యాభై సంవత్సరాలు దాటిపోయిన తర్వాత శరీరానికి దేహము అని పేరుతో పిలవబడుతూ ఉంటుంది. కారణం ఏమంటే అది ఇంకా దహింపబడేటటువంటి లక్ష్యం వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది. పడమట సంధ్య వైపుకి పొద్దు వాలిపోతోంది తప్ప పూర్వం ఎంత ఓపిక ఉందో అంత ఓపిక ఉండే అవకాశం ఉండదు. అలా కాకముందే మనిషి ఆఖరి ఊపిరి వరకు కూడా యథార్థానికి చాలా చక్కగా శరీరాన్ని ఉపయోగించుకోవాలి. అందున మనుష్యుని యొక్క శరీరానికి ఉండే లక్షణం ఏమిటంటే, ఏ కాలమునందు దీన్ని బాగా ఉపయోగించుకోవాలో, ఏ కాలమునందు దీని ఎందు మంచి మంచి విషయముల ఎందు అనురక్తి కల్పించాలో అది ఆ వయస్సునందు కల్పించారనుకోండి, అది స్ఫురణ శక్తిగా మనసు నిలబెట్టుకుంటుంది. ఉదాహరణకి ఒంట్లో ఓపిక ఉండే సమయం ఏది? ఓ యాభై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు బాగా ఓపిక ఉంటుంది. యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఓపిక తగ్గుతుంది కదా. యాభై ఐదు సంవత్సరాలు వచ్చే పర్యంతం సాధ్యమైనంత ఎక్కువ చదవడం, సాధ్యమైనన్ని మంచి పనులు చెయ్యడం, సాధ్యమైనంత మంది మహాపురుషులతో సమన్వయం జరగడం జరిగిందనుకోండి, అవన్నీ కూడా మనసులో గుప్తంగా ఉంటాయి, ఆ ఆలోచనలే ఉంటాయి. ఈ శరీరము అంత చురుగ్గా కదలలేని స్థితి వచ్చిందనుకోండి, వచ్చిన నష్టం ఏమి ఉండదు. ఇంతకు ముందు మీరు దేన్ని అందించారో దాన్నే స్ఫురణకి తెచ్చుకొని దాని ఎందే నడుస్తూ ఉంటుంది. అప్పుడు ఉత్తమమైనటువంటి సంస్కారము, ఉత్తమమైనటువంటి ఆలోచనలు లోపల నిలబడతాయి. అలా కాకుండా ఒంట్లో ఓపిక ఉన్నంతకాలం అందించవలసినది అందించకుండా, అందించవలసిన దానికి పదవీ విరమణ తర్వాత జుత్తు నిలిచిపోయిన తరువాత ఒక కాలం ఉంది, ఆ కాలంలో భగవంతుడి గురించి ఆలోచించాలి, ఆ కాలంలో ఏదో దాన ధర్మాలు చెయ్యాలి, అప్పుడు దేవాలయాలకు వెళ్ళాలి, అప్పుడు సమాజం యొక్క హితము కొరకు ప్రయత్నం అప్పుడు చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, ఒకటి ఉంటారన్న విశ్వాసం ఎలా ఉంటుంది, రెండు ఉన్నా కూడా మనసు ఒక కోణంలో ఆలోచించడానికి అలవాటు పడిపోయినది, ఆ తర్వాత అకస్మాత్తుగా ఒక వయసు వచ్చేసిన తర్వాత ఆలోచించమంటే ఏం ఆలోచిస్తుంది, దానికి ఏముంది వెనకాతలు ఆలోచించడానికి సంస్కార బలం. అందుకని అలా ఉండకూడదు. ఏ ప్రయత్నమూ లేకుండా ఉండడం దోషం. అలాగని ఏ ప్రయత్నము లేకుండా ఉండకుండా ఏది మనసుకి అంటిన కారణం చేత ప్రమాదం ఏర్పడుతుందో అటువంటి వాటి యందు అభ్యాసము కలిగేటట్టుగా ప్రవర్తించడం కూడా దోషం. అటువంటివి అందించకూడదు. ఓ పసిపిల్ల ఉందనుకోండి, దీనితో ఆడకూడదు అని తెలియదు, తెలియక కత్తిని పట్టుకుంటుంది, కత్తెరా పట్టుకుంటుంది, పదునైనటువంటి విషయాన్ని పట్టుకుంటుంది, దాంతో ఆడుకుంటానంటుంది. కానీ అమ్మ ఇవ్వదు. అమ్మ దాన్ని లాగేసి ఏడుస్తున్న పిల్ల చేతిలో యాపిల్ పండు పెడుతుంది, ఓ జామ పండు పెడుతుంది. కాసేపు ఆడుకున్న పిల్ల ఓ అమ్మ నన్ను యామార్చిందని తెలుసుకుని ఏడ్చిందనుకోండి, ఆ రెండూ తీసేసి పిల్ల చేతిలో ఓ వంకాయి లేకపోతే ఏదో ఓ బీరకాయి చేతిలో పెడుతుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి చేతికిస్తే ఆ జామ పండు నోట్లో పెట్టుకున్నా, యాపిల్ యాపిల్ పండు నోట్లో పెట్టుకున్నా, లేకపోతే ఆ వంకాయ నోట్లో పెట్టుకున్నా ఆ పిల్లకి ప్రమాదం ఏర్పడదు. ఏది ప్రమాదమో తెలుసుకుని దానిని దూరం చేసి ఏది హితమో దానిని అమ్మ పసిబిడ్డకిచ్చినట్టుగా మనసు తెలియక ఎన్నిటినో అడుగుతుంటుంది, అక్కర్లేని విషయాల్ని ఎన్నింటిలో అడుగుతుంది, అది దాని లక్షణం. కానీ పసిబిడ్డని లాలించినట్టు లాలించాలి. ప్రమాదానికి వెళ్ళిపోతావు, శరీరము అంతకాలము ఉండదు, ఉండమంటే ఉండేది కాదు. ఇంట్లో ఒక మూకుడుకున్నంత వయస్సు శరీరానికి ఉండదు. ఇళ్లల్లో మూకుళ్ళుంటాయి, అందున ప్రత్యేకించి ఇనప మూకుళ్ళుంటాయి. ఆ ఇనప మూకుళ్ళు మూడు తరాల కింద కొన్న ఉంటాయి. మా తాతగారి కాలంలో గార్లు వండడానికి కొన్న మూకుడు మా తాతగారి శరీరం పతనమైపోయిన తర్వాత ఆయన తద్దినానికి గార్లు వండడానికి పనికొచ్చింది. తర్వాత మా నాన్నగారి శరీరం పడిపోయిన తర్వాత పనికొచ్చింది. ఆ తరువాత అమంగళకరమ అమంగళకరమైన మాట నేను దీపాలు పెట్టగానే అనడం ఎందుకు? కాబట్టి ఆ మూకుడుకున్నంత వయస్సు మా ఇంట్లో అందరికీ ఉందా? ఉండదు. ఒక మూకుడుకున్నంత వయస్సు శరీరానికి ఉండదు సుమా. కాబట్టి నువ్వు దీన్ని నేను సద్వినియోగం చేసుకోవడానికి కావలసిన ఆలోచన చెప్పు తప్ప నువ్వు ఇరవై నాలుగు గంటలు అక్కర్లేని వాటి అన్నీ తీసుకొచ్చి నా ముందు ప్రస్తావన చేస్తే నేను దాని వైపు కానీ ఉత్సాహాన్ని పొందితే జీవితం పతనమైపోతుంది. కాబట్టి నీకు ఇవ్వడం కుదరదు అని ప్రయత్నపూర్వకంగా మనసుతో మాట్లాడడం రావాలి. మీరు అందుకే మహాత్ముల యొక్క కీర్తనలు పరిశీలించండి. అవి ఎవరినో ఉద్దేశించి చెప్పరు, మనసుకి చెప్పుకుంటారు. మనస అని శీర్షిక పెడుతూ త్యాగరాజస్వామి ఎన్నో కీర్తనలు చేశారు. తన మనసుతో తాను మాట్లాడుకుంటారు. ఇది ఎటువైపు వెళ్ళిపోతోంది, చాలా ప్రమాదకరమైనవే వెళ్ళిపోతోంది, ఇది ఒక భారతం చదవడానికి ఉత్సాహపట్టలేదే, ఇది రామాయణం చదవడానికి ఉత్సాహపట్టలేదే, దీనికి ఇరవై నాలుగు గంటలు అక్కర్లేని విషయాల మీద వ్యామోహం ఉంటోందే, ఖాళీగా కూర్చోమంటే గడిపేస్తోందే. మీరు ఒక్క విషయం బాగా విశాల హృదయంతో పట్టుకోవాలి. భగవంతుడిచ్చినటువంటి అత్యంత ప్రయోజనకరమైనటువంటి ఉపకరణం ఏది ఉన్నదో అదే మనుష్య జీవితం పాడైపోవడానికి కూడా చాలా తేలికగా ఉండేటటువంటి భోగోపకరణం. నేనన్న మాట మీరు పట్టుకున్నారో లేదో, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎవ్వరికీ లేనటువంటి గొప్ప ఉపకరణం భగవంతుడు ఒక్క మనుష్యుడికి ఇచ్చాడు. ఏది అంటే స్వరపేటిక. మాట్లాడగలిగిన శక్తి మనుష్యునకున్నది. కానీ దాని విలువ గుర్తించలేకపోయారనుకోండి, దానంత పాడు చెయ్యగలిగిన ఉపకరణం కూడా లోకంలో ఇంకోటి లేదు. ఎందుకంటే మీరు చూడండి, ఏం తోచట్లేదు వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు కబుర్లు ఆడదామంటారు. ఆయన ఏ పనిలో ఉన్నాడో, ఆయన ఏ రామాయణం చదువుకుంటున్నాడో, ఏ భారతం చదువుకుంటున్నాడో, ఎందుకు ఆయన ఇంటికి వెళ్ళి అస్తమానం ఇరవై నాలుగు గంటలు అసలు ఇంకోళ్ళ ఇంటికి ఎందుకు? ఏమీ పని లేదు కాసేపు అలా తిరిగొద్దాం, ఏమీ పని లేదు కాసేపు ముచ్చట్లు ఆడుకుందాం. సరే, ఇప్పుడు అందులో ఎదురుగుండా మనిషి కూడా ఉండక్కర్లేదు, ఎంతసేపు మాట్లాడుకున్నా ఒక సమూహంలో ఉంటే రూపాయి కూడా కట్టక్కర్లేదు అన్న వ్యవస్థ వచ్చిన తర్వాత అక్రమాలినతనంతో మాట్లాడడం కూడా ఎక్కువైపోయింది అనుకోండి. దాని ఎందు సమయము వృధా పోతోందా? మనసుకి ఉత్సాహం ఉండాలంటే ఏం చేయాలి? నీకు ఇష్టమైన వాడి గురించి పొగుడుతూన్నా ఉండాలి, నీకు ఇష్టం లేని వాడి గురించి విమర్శిస్తున్నా ఉండాలి. ఈ రెండు పాపకారణములే కదా, ఎందుకు దాని గురించి అస్తమానం? కాబట్టి నీకు ఖాళీగా ఉన్నావు, మౌనంగా కాసేపు పుస్తకం చదువు, ఓ మంచి పుస్తకాన్ని చదువుతుంటే ఏమిటి దాంట్లో వచ్చిన ఇబ్బంది? అయితే మనసు ఉత్సాహం నేర్చుకోవాలి. అది అక్కరలేని విషయం పట్టుకోకూడదు, పనికొచ్చే విషయాన్ని పట్టుకోవాలి. అలా పట్టుకోవడానికి ఒక పిల్లవాడికి ఎలా శిక్షణనిస్తారో, ఒరే నువ్వు సాయంకాలం ఖాళీగా ఉంటున్నావు కదా, ఒక గంట మృదంగం నేర్చుకో. రాబోయే కాలంలో నువ్వు ఎంత పెద్ద అధికారివైనా కానీ అది నీకు గొప్ప గుర్తింపు తెస్తుందని చెప్పడం కష్టం. కానీ ఒక గొప్ప మృదంగ విద్వాంసుడిగా నీ స్థాయి వేరుగా ఉంటుంది. ఎంత కష్టపడి నువ్వు పనిచేసి ఎంత గొప్ప అధికారివైనా నువ్వు ఒక ఆదివారం నాడు ఒక కచేరీలో పక్కన కూర్చుని మృదంగ విన్యాసం చూపించడంలో నీకుండే సంతోషం, నీకుండే గుర్తింపు వేరుగా ఉంటాయి. మృదంగం నేర్చుకో అని తల్లి ఎలా పిల్లవాడికి శిక్షణ గరపి వృద్ధిలోకి తెస్తుందో, మనసుని ప్రయత్నపూర్వకంగా అలా తిప్పితే తప్ప కాలము సద్వినియోగము కాదు. జీవితం అంటే ఒక నియతి కాలము, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు. ఇందులో చాలా కాలం అజ్ఞానంలో వెళ్ళిపోతుంది. ఎందుకంటే బాలస్తావ క్రీడాసక్త తరుణస్తావ తరుణీసక్త వృద్ధస్తావ చింతాసక్త పరసే బ్రహ్మణి కోపినసక్త. సగం జీవితం నిద్రలో వెళ్ళిపోతోంది, మిగిలింది కొంత బాల్యంలో వెళ్ళిపోతోంది, కొంత డబ్బు సంపాదించుకునే పిచ్చిలో యవ్వనంలో వెళ్ళిపోతోంది, అది చాలక మరికొన్ని పిచ్చిలు, ఇక వృద్ధాప్యమంతా చింతలో పోతోంది. ఇక మిగిలినది ఎంత పాటి ఉంది అసలు సరి అయిన విషయం మీద అధ్యవసాయంతో బుద్ధిని నిలబెట్టడానికి? ఇది గుర్తెరగకపోతే, అసలు నీ జీవితపు విలువ నువ్వు తెలుసుకోకపోతే, నీకు భగవంతుడిచ్చినటువంటి ఒక పరమాద్భుతమైన ఉపకరణం ఈ శరీరము. ఇప్పుడు బయట ఎక్కడో ఓ పిల్లి ఉందండి, అక్కడ తిరుగుతూ ఉంటుంది. ఆ పిల్లి లోపల కూడా ఒక జీవుడు ఉన్నాడు కదా, వాడి సంస్కార బలం చేత భారతాన్ని వచ్చిన ఎదురుగుండా కూర్చుని నేను చెప్తూ ఉండగా విదురునీతి వినాలి అని అనుకున్నాడు అనుకోండి. ఆ పిల్లిని ఇలా లోపలికి వచ్చి కూర్చోమ్మని మీరు అంగీకరించగలరా? అంగీకరించలేరు. ఆ పిల్లిలా వచ్చినా తరిమేస్తారు.
నిజంగా మనసు పెట్టి వినకపోయినా ప్రవచనం వింటూ మధ్యలో ఇతరులకు కూడా ఇబ్బంది కలిగేటట్టుగా జేబులోంచి ఏదో తీసి చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్న మనుష్యుడు కాబట్టి అంగీకరించి కూర్చోబెడుతున్నారు. మనుష్య శరీరానికి ఒక గౌరవం ఉందా లేదా? అటువంటి గౌరవం కలిగినటువంటి ఉపకరణము భగవంతుడు ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం కూడా చేసుకోవాలా వద్దా? ఆ ఆర్తి కలిగినటువంటి వాళ్ళు జీవితాన్ని పండించుకున్నారు. అది తెలియలేదనుకోండి, ఈ ఉపకరణం దుర్వినియోగం అయిపోతుంది. దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. అది ఎలా ఉంటుందంటే, ఇంట్లో ఒక మంచి గ్రంథం ఉంది, చదివే ప్రయత్నం చెయ్యలేదు. గ్రంథం ఏం చేస్తుంది? బలవంతంగా వచ్చి చదివిస్తుందా? చదివించలేదు. ఈ ఉపకరణం కూడా అంతే. దీన్ని సక్రమంగా వినియోగించుకోకపోతే భగవంతుడు ఏం చేస్తాడు? మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఇంగ్లాండ్లో మాంచెస్టర్ అని ఒక నగరం ఉంది. అందులో ప్యాట్సీడ్ అని ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఒకప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళింది, తన ఆరోగ్యాన్ని పరీక్ష చేయించుకోవడం కోసం, ఏదో రుగ్మతగా ఉంటోందని. చాలా మందిని ఆ రోజున వైద్యుడు పరీక్ష చేశాడు. అందులో ముగ్గురిని మాత్రం వేరు గదిలో కూర్చోబెట్టారు. మిగిలిన వాళ్ళందరికీ మందులు రాసిచ్చి ఈ ముగ్గురిని పిలిచి ఒక మాట చెప్పాడు, మీరు ఏమనుకోకండి, ఈ వైద్యశాలలో సిటీ స్కాన్ చేసేటటువంటి పరికరాలు లేవు. సిటీ స్కాన్ పరికరాలు ఉండి ఉంటే మీకున్న క్యాన్సర్ వ్యాధి బయటికి వచ్చి ఉండేది. అది ఇప్పుడు చెయ్యి దాటిపోయింది. కాబట్టి మీరు నాలుగైదు నెలల కన్నా కూడా బ్రతికేటటువంటి అవకాశం లేదు. మీరు మహా బ్రతికితే కేవలముగా నాలుగైదు నెలలు మాత్రం బ్రతుకుతారు. కాబట్టి ఈ నాలుగైదు నెలల్లో మీరు భగవంతుడు మీకు ఇచ్చిన శరీరాన్ని ఎంత సద్వినియోగం చేసుకోగలిగితే అంత సద్వినియోగం చేసుకోండి. ఈ మాట వినగానే ముగ్గురులో ఒక వ్యక్తి పిడుగుపాటుకు గురైనట్టుగా బెంగపెట్టుకున్నాడు. ఆయన వెంటనే ఇంటికి వెళ్ళి అందరినీ పిలిపించాడు, తన కొడుకుల్ని, కోడళ్ళని, కూతుళ్ళని, అల్లుళ్ళని. ఇది యథార్థంగా జరిగిన సంఘటన సుమండి. పిలిపించి ఆస్తినంతటినీ కూడా వీలునామా రాశాడు. రాసి తన అంత్యేష్టి సంస్కారం కూడా ఇంత బాగా జరగాలి, ఇంతమందికి భోజనాలు పెట్టాలి, అన్నీ నిర్ణయం చేసి నా సమాధి ఇంత బాగుండాలి, అన్నీ ఖర్చు పెట్టి అన్నీ చేసుకుని రెండు వారాల్లో మరణించాడు. ఆయన కోరుకున్నట్టుగానే వీలునామా ప్రకారం ఆస్తిని విభాగం చేసేశారు. ఆయనకి సమాధి నిర్మాణం చేసేశారు. కొన్ని కోట్ల కోట్ల మందిలో ఆయన ఒకడు. ఆయన పేరు చెప్పలేదు. ఏం చేశాడని చెప్పాలి? నేను మన్నింపబడదనుగాక. తన కుటుంబం కోసం చేశాడు అంతే. కాబట్టి ఆయన వెళ్ళిపోయాడు.
రెండవ ఆయన తన కుటుంబ పరిస్థితిని బేరీజు వేసుకున్నాడు. అంత సురక్షితమైన స్థితిలో లేదు కుటుంబం. కాబట్టి రెండు నెలలు నిద్రాహారాలు మాని కష్టపడ్డాడు. చాలా బాగా సంపాదించాడు. సంపాదించి బిడ్డలందరికీ కూడా నేను ఎంతకాలం ఉంటానో తెలియదు, మీకు విభాగం చేసి ఇస్తానని తృప్తి పొందాడు. తన వాళ్ళందరికీ కూడా చెందవలసిన దానికన్నా ఎక్కువ సంపాదించి ఇచ్చేశాడు ఆ రెండు మూడు నెలల్లో. ఆయన కూడా కన్ను మూసేశాడు. ప్యాట్సీడ్ అనబడేటటువంటి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఏం చేసిందంటే బయటికి వెళ్ళిపోయి లోపలికి వచ్చింది. మళ్ళీ వైద్యశాలలోకి వచ్చి ఈ సిటీ స్కాన్ పరికరాలు మీ వైద్యశాలలో ఎందుకు లేవని అడిగింది. అవి ఐదు లక్షల పౌండ్ల ఖర్చు అవుతుంది, మా వైద్యశాలకంత స్తోమత లేదు అని. నేను ఐదారు నెలలు బ్రతుకుతానని అంటున్నారు కదా, నేను ఇవాల్టి నుంచి నాలా ఎవరూ మరణించకుండా ఇదే పనిగా పెట్టుకుని కనబడ్డ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి విరాళం అడుగుతాను. అడిగి ఐదు లక్షల పౌండ్లు నేను మరణించే లోపల సేకరించి మీకు ఇస్తా, మీరు సిటీ స్కాన్ పరికరాలు కొని వైద్యశాలలో పెట్టండి అని ఆమె తనకు కనపడిన వాళ్ళందరి దగ్గరికి పరిచయం ఉన్నా లేకపోయినా కూడా వెళ్ళి క్యాన్సర్తో చాలా అనుకోని స్థితిలో కర్తవ్యాలు పూర్తి చేయకుండా వెళ్ళిపోయిన వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయో చెప్పి ఆదుకోవడానికి సిటీ స్కాన్ పరికరాలు ఒక వైద్యశాలలో ఉంటే ఒక వ్యక్తి జీవితం ఎలా కొనసాగింపబడుతుందో నచ్చ చెప్పి అందరి దగ్గర విరాళాలు వసూలు చేసింది. ఎంత వసూలు చేసిందో తెలుసా ఆవిడ? పదమూడు లక్షల యాభై వేల పౌండ్లు వసూలు చేసింది. వసూలు చేసి ఆమె సిటీ స్కాన్ పరికరాలు కాదు, ఇంగ్లాండ్లో మాంచెస్టర్లో ఆ వైద్యశాలకి క్యాన్సర్కి ప్రత్యేకంగా ఒక కొత్త వైద్యశాల కట్టింది. కట్టి ఆమె ఎనిమిది సంవత్సరములు ఆత్మబలంతో బ్రతికింది. ఎందుకంటే ఆమెకు ఆ బ్రతకడంలో ఒక తృప్తి కలిగింది. నా బ్రతుకు నా కొరకు కాదు, నా బ్రతుకు నా వారన్న వారి కొరకు కాదు, నా బ్రతుకు సమాజము కొరకు. ఇంతమంది హితానికి బతుకుతున్నాను. నేను ఒక్క గంట బతికితే పది మంది బతకడానికి నేను ఒక్క వంద పౌండ్లు సంపాదిస్తాను అని తిరుగుతూ ఉండడంలో ఆమె ఆత్మబలాన్ని పొందింది. తన రోగాన్ని మరిచిపోయింది. మరిచిపోయి తిరగడంలో ఎనిమిదేళ్లు బ్రతికి ఆమె క్యాన్సర్ వలన కాదు, సహజంగా మరణించింది. పదమూడు లక్షల యాభై వేల పౌండ్లు తన జీవిత కాలంలో వసూలు చేసింది ఆ అమ్మాయి క్యాన్సర్ వచ్చిందని తెలిసాక. ప్యాట్సీడ్ అంటే ఒక వ్యక్తి జీవితకాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి, నేనేదో సాధించాలి అన్న ఒక లక్ష్యం ఉందనుకోండి. లక్ష్యము ఇంధనం, ప్రయత్నం అగ్నిహోత్రం.
ఇంధనం అగ్ని కలిస్తే కదా మండడం. అసలు జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి, అది ఏదైనా కావచ్చు. ఏదో ఒక మంచి పనికి నేను తోడ్పడతాను, సమాజ హితము కొరకు, సమాజ వికసనము కొరకు నేను ఏదో ఒక్క మంచి పని కోసం ఇవాల్టి నుంచి నా జీవితాన్ని అంకితం చేస్తాను. ఎంతో కొంత సమయం వెచ్చిస్తాను. ఆ వెచ్చించడం కోసం ఒక గంట వెచ్చించాలంటే దానికోసం ఇంకో రెండు గంటలు త్రికరణ శుద్ధిగా కష్టపడతాను. ఏదో ఒకటి చెయ్యొచ్చు, చెయ్యలేకపోవడం అన్నది మాత్రం ఉండదు. ఏదో ఒకటి చెయ్యొచ్చు మనిషి. ఎటు తిరిగి లక్ష్యం ఉండాలంతే. కాదు కోట్ల మందిలో ఒకరిలా బ్రతికేస్తాను అనుకుంటే ఏ లక్ష్యం లేకపోతే ఎంతసేపు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతారు. తినేది ఎందుకు? ఆరోగ్యంగా ఉండడానికి. ఆరోగ్యంగా ఉండేది ఎందుకు? పడుకోవడానికి. పడుకునేది ఎందుకు? మరునాడు లేవడానికి. లేచేది ఎందుకు? వ్యాయామం చేయడానికి. వ్యాయామం చేస్తే ఆకలి వేయాలి, ఆకలి వేస్తే అన్నం తినాలి, అన్నం తింటే పడుకోవాలి, పడుకున్న తర్వాత లేవాలి. ఏం చేస్తావు? ఎవరికి ప్రయోజనం ఆ జీవితం? సరే, మీ కుటుంబంలో వాళ్ళు సంతోషిస్తున్నారు, నేను కాదన్ను తక్కువ మాట్లాడను. కానీ ఆ జీవితానికి ఒక ప్రయోజనం ఉండాలా? ఎవరో ఒకళ్ళు సంతోషించాలా? ఆ భగవంతుడిచ్చినటువంటి ఆయుర్దాయము వలన సమాజమునకు ఏదో హితం కలగాలి కదా. ఎంతకాలం నా పిల్లలు, నా తల్లి, నా తండ్రి, నా భార్య అక్కడికే పరిమితం అవుతావు. ఎప్పటికి నీ కుటుంబం విస్తరిస్తుంది? నీ వలన పది మందికి ప్రయోజనం ఎప్పుడు కలగాలి మరి? అంటే ఆ లక్ష్యము వైపుకి అడుగు పడగలిగితే ఏదైనా సాధించగలడు. స్వామి వివేకానంద ఒక మాట చెప్తుండేవారు, తిత్తిభము అని ఒక పిట్ట, అది చాలా చిన్న పిట్ట, లకుముకి పిట్టలాగా. ఆ తిత్తిభ పిట్ట ఒక మగపిట్టతో కలిసి కాపురం చేస్తుండేది ఓ సముద్రపు ఒడ్డున. అది గుడ్లు పెడుతుండేది సముద్రపు ఒడ్డున ఇసుకలో. సముద్ర తరంగములు వచ్చి ఈ ఇసుకలో పెట్టిన గుడ్లు పట్టుకెళ్ళిపోతుండేవి. పోను అది మార్చచ్చగా, అది పెంకితనంగా అక్కడే గుడ్లు ఎట్టేది. సముద్రం పట్టుకుపోయేది. రెండు మూడు మాటలు చూసింది, ఏమిటి నీ తెంపరితనం? నేను గుడ్లు పెడతాను, నువ్వు పట్టుకుపోతావు, సముద్రం లేకుండా చేస్తాను. ఏం గుడ్లు వదిలిపెట్టలేవా అని సముద్రాన్ని కప్పెట్టేద్దాం నువ్వు నేను అని చెప్పి అది భార్య కలిసి సముద్రంలోకే వెళ్ళి రెక్కలు తడి చేసుకోవడం, కాస్త ఇసకంటించుకోవడం, సముద్రంలో చల్లుతూ ఉండడం. మిగిలిన తిత్తిభాలు చూసేయి, ఏమిటి ఆ పని అని అడిగాయి. అది నా గుడ్లు ఎత్తుకుపోయింది, నేను సముద్రాన్ని కప్పెట్టేస్తాను, రూపు లేకుండా చేసేస్తాను. మిగిలిన పక్షులు ముందు నవ్వేయి, కానీ అది పడుతున్న కష్టం దాని లక్ష్యశుద్ధి చూసేయి. మిగిలిన తిత్తిభ పక్షులన్నీ బయలుదేరాయి. అరే మన పక్షి జాతిరా అని మిగిలిన పక్షులన్నీ బయలుదేరాయి. ఒకప్పుడు పక్షులన్నీ ఏం చేస్తున్నాయంటే సముద్రాన్ని కప్పెడుతున్నాయి ఇసుకతో అని తెలిసింది గరుత్మంతుడికి. ఆయన కూడా బయలుదేరి వచ్చాడు.
వచ్చి ఆతత పక్షమారుత వ్రేకంపిత ఘూర్ణితాచల వ్రాత మహర్ణ ఉండు అని కదూ నన్నయ్య గారి వర్ణన. ఆయన తన రెక్కలల్లారుస్తూ పెద్ద పెద్ద పర్వతాలు ఇచ్చి పారేయడం మొదలెట్టాడు. శ్రీ మహావిష్ణువుకి ఎందుకో అవసరం వచ్చింది, ఏది వాహనం ఏదన్నాడు. ఏమో ఏమిటో ఈ మధ్య సముద్రానికి వెళ్ళి ఆయన ఏమిటో కొండలు అవి పడేస్తున్నాడు అన్నారు. శ్రీ మహావిష్ణువే బయలుదేరి వచ్చారు. ఏమి గరుత్మంతుడా, ఏమిటి ఈ పని, ఎందుకు మీ అందరూ ఈ పక్షి జాతి అంతా ఏమిటి సముద్రం మీద అలా పడున్నారన్నాడు. అయితే ఇదిగో ఈ తిత్తిభం యొక్క గుడ్లు సముద్రుడు ఎత్తుకుపోయాడు. దాంతో కోపం వచ్చి మేమందరం సముద్రాన్ని కప్పెట్టేస్తున్నాం. ఎప్పటికి కప్పెడతారు, ఎప్పటికి కప్పెడతామో మా ప్రయత్నం మాత్రం ఆపం, ఎప్పటికో అప్పటికి కప్పెడిపోతుంది. చూసారా, ఏదో అంటారు drops of water make a big ocean అని. అలా నీటి బిందువులు కలిస్తే మహాసముద్రం. మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. శ్రీ మహావిష్ణువు ఆశ్చర్యపోయారు, మీ సంకల్ప శుద్ధి చాలా గొప్పది, ఎంత గొప్ప ప్రయత్నం చేస్తున్నారు అని సముద్రుణ్ణి పిలిచారు. ఆ తిత్తిభం యొక్క గుడ్లు ఇచ్చేసేయమన్నారు. దాని గుడ్లు ఇచ్చేసేది, ఇక్కడ ఉంచకు, అది సముద్ర లక్షణం, తీసుకెళ్లి చక్కగా వేరే చోట పెట్టుకుని పొదిగి పిల్లల్ని చేసుకో అని సముద్రుడికి తిత్తిభానికి సంధి చేశారు. పక్షులన్నీ సంతోషంగా వెళ్ళిపోయి. ఏదైనా సముద్రుణ్ణి పిలిపించి సముద్రంలోకి వెళ్ళిపోయిన గుడ్లు తెచ్చుకుందా లేదా ఓ తిత్తిభం? లక్ష్యాన్ని పెట్టుకుని కష్టపడి పని చెయ్యాలి. లక్ష్యం పెట్టుకోవడం చాలా తేలిక సుమండి. ఇలాంటి ప్రవచనం ఏదైనా విన్నప్పుడు, ఏదైనా మంచి పుస్తకం చదివినప్పుడు ఏదో చేసేయాలి అని ఓ సంకల్పం కలుగుతుంది. ఏం చెయ్యాలన్న దాంట్లోనే స్పష్టత కష్టం. ఒకవేళ స్పష్టత ఉండి ఇవాళ నిర్ణయం చేసుకున్నా రేపే నిలబడదు. రేపు అనుకున్నాను కాదండి, కుదరలేదు ఎల్లుండి నుంచి కాదు. ఎట్టి పరిస్థితులలో నువ్వు సమయాన్ని కేటాయించగలగాలంతే. దానికి తగినట్టుగా సమయ పరిపాలన చెయ్యగలగాలి. ఏం దానికోసం ఉద్వేగపడిపోక్కర్లేదు. దానికి తగినట్టుగా నువ్వు సమయాన్ని విభాగం చేసుకుని జీవితంలో నువ్వు అనుకున్న కార్యక్రమాన్ని సాధించి సమున్నతమైన స్థాయికి ఎదగగలగాలంతే. అది తిత్తిభపక్షి నేర్పింది. జీవితం యొక్క విలువేమిటో తెలుసుకుంటే ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ చేశారు శ్రీనివాస అయ్యంగారు అని మహాతల్లి. ఆయన కూతురు ప్రేమానందకుమార్ అని చెప్పి చాలా ప్రఖ్యాతి వహించినటువంటి రచయిత. ఆ శ్రీనివాస అయ్యంగారికి ఒక కంట్లో చాలా తీవ్రమైనటువంటి అనారోగ్యం చేసింది. ఆ కన్ను చదవనిచ్చేది కాదు, చాలా నిప్పెట్టేది. ఆయన కంటి మీద చెయ్యేసి పట్టుకుని ఒక కంటితో చదువుతూ ఉండేవారు. చదువుతుంటే ఆయన కుమార్తె ప్రేమానంద కుమార్ వెళ్ళి అడిగింది, నాన్నగారు నాన్నగారు ఒక కన్ను బాగులేదు కదా, ఎందుకు ఇంత కష్టపడి చదువుతారు అని అడిగింది. నీ ప్రశ్నలోనే జవాబు ఉందిగా, రెండో కన్ను ఉంది కదమ్మా అన్నారు ఆయన. అది జీవితం అంటే.
బ్రతకడం గొప్ప కాదు, పది మందికి పనికొచ్చేటట్టుగా బ్రతకడం గొప్ప. జీవితం చరిత్ర పుటలోకి ఎక్కాలి. అదే అంటారు అబ్దుల్ కలాం గారు, నువ్వు చరిత్రలో కలిసిపోవడం కాదు, నువ్వు చరిత్రని సృష్టించగలవా, చరిత్ర పుటలలో నువ్వు ఒక కాగితం కాగలవా, నువ్వు ఒక అధ్యాయాన్ని కల్పించుకోవాలి. అది నీ చేతిలో ఉంటుంది. నువ్వు పడిన కష్టము వలన నువ్వు నీకు లక్ష్యశుద్ధి కలిగి ఉంటే ఖచ్చితంగా చరిత్ర పుస్తకంలో నీకు ఒక అధ్యాయం ఉంటుంది నీ పేరు మీద. ఫలానా ఆయన చూడండి అని చెప్పుకుంటారు. అది ఒక లక్ష్యం పెట్టుకుంటే వచ్చేది కాదు. ఆ లక్ష్యాన్ని సాధించడానికి జీవితంలో కష్టపడి ఉపయోగించుకోవడం రావాలి. ఆ లక్ష్యశుద్ధి ఉన్నవాడు తప్ప ఆ స్థాయిని పొందలేడు. జీవితాన్ని సక్రమంగా వాడుకోకుండా గడిచిపోతోంది కదా అని ఇరవై నాలుగు గంటలు వినోదంతో, ఇరవై నాలుగు గంటలు ఇంద్రియముల యొక్క చాపల్యంతో గడిపేసిన వాడు జీవితంలో సమున్నతమైన స్థానమును పొందలేడు సరిగదా. జీవిత విలువ తెలుసుకోలేనివాడు భగవంతుని యొక్క అనుగ్రహమునకు కూడా.